ఇక మళ్లీ రిటైర్మెంట్ రణం. నేటి నుంచి ఉద్యోగుల పదవి విరమణ జరుగుతూ ఉంది. 2 ఏళ్ల పదవీ కాలం పొడిగింపు ముగింపు అవుతా ఉంది. గ్రాట్యుటీ, జీపీఎస్ ఇతర ప్రయోజనాలపై టెన్షన్. గతంలో రిటైర్ అయిన వారికి అందని ప్రయోజనాలు విడతల వారీగా అంటూ చేతులెత్తేసిన సర్కార్. ఉద్యోగులకు మొత్తంగా 31,800 కోట్ల రూపాయలు బాకీ ఉంది ఈ ప్రభుత్వం. అయితే 11 నెలల నుంచి సిపిఎస్ కంట్రిబ్యూషన్ నిల్. 5 నెలలుగా జమ కాని జీపీఎస్ మొత్తం. ఏపీజీఎల్ఐ కటింగ్స్ ఏం చేస్తున్నారో ఉద్యోగులతో జగన్ సర్కార్ ఆటలాడుతూ ఉంది అంటూ ఒక ప్రత్యేక కథనం వేసింది ఆంధ్రజ్యోతి దినపత్రిక. జగన్ అధికారంలోకి వచ్చిన 2 ఏళ్లలో రిటైర్ అయిన వారికి సకాలంలో పెన్షన్, ఇతర ప్రయోజనాలు అందలేదు. అయితే పైగా గ్రాట్యుటీ, జీపీఎఫ్లను విడతల వారీగా ఇస్తామంటూ నేరుగా ఏజీ కార్యాలయం ఆర్డర్ కాపీతో రాసిచ్చింది. అంటే ఖజానా ఖాళీ అయిందని పరోక్షంగా అంగీకరించడమే. మొత్తం మీద ఇక్కడ ఖజానా ఖాళీ కావడం వల్లనే ఇది అంటే ఉద్యోగుల రిటైర్మెంట్ వయసును పెంచుతున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటిస్తూ ఉంది. కాబట్టి దీనిపైన అంటే ఇక్కడ ఉద్యోగులపైన ప్రేమతో కాదు అని చెప్పేసి ఒక కథనం వేసింది ఆంధ్రజ్యోతి దినపత్రిక.